ఊర్లకు పోయి ఎవరినన్నా మందలిస్తే లొల్లే ఉంటుందో అల్లా. వాళ్ళకు రేషన్ కార్డులు వచ్చినాయట, మాకైతే రానే లేదు. వాళ్ళకు ఇందిరమ్మ ఇల్లు వచ్చిందట, మాకెందుకు ఇయ్యలే. వాళ్ళకు రైతు బంధు పైసలు పడ్డాయట, మొత్తం రుణమాఫీ కూడా అయిందట, మరి మాకెందుకు గాలే. ఇగో గిట్ల నడుస్తున్నాయి వాళ్ళ ముచ్చట్లు. రేషన్ కార్డులు ఇస్తామని గ్రామ సభలు పెట్టిండ్రు, లిస్టులల్లో పేర్లు చదివిర్రు, కానీ పేరైన వాళ్ళ కళ్ళు ఇత్తరా ఇయ్యరా అన్నది ఏం సడీ సప్పుడు లేకుండానే అయిందట. మార్చికిత్తరా మళ్ళీ ఏడాదికిత్తరా అని లీడర్ల చుట్టూ కార్యదర్శుల చుట్టూ తిరుగుతుర్రు. ఇక జనాలు గిట్లా మాట్లాడుకుంటూ ఉండంగానే అట్లకెళ్ళి మాజీ మంత్రి హరీష్ సార్ వాయే. ఇక అటెంకా ఏమైందో మరి.
సిద్దిపేట జిల్లా పుల్లూరు దిక్కు పోతుంటే బండషర్ర కాడ బాగామంది రైతులు జామై మాట్లాడుకుంటున్నారు. ఇక అదే టైంలో హరీష్ సార్ అట్లకెళ్ళి పోకుండా వాళ్ళని చూసి కారాపి అలా తని వేయండు. ఆ ఏం సంగతి అనుకుంటా మాట కలిపిండు.
2 లక్షలు అందరికి వచ్చి వాళ్ళకి వచ్చే వరకు మా ఇప్పుడు 2 లక్షల ఆగమాగం అది అప్పు లేదా ఏం లేదా.
మణికర్ల పల్లె కాడ 10 మందికి రాలేదు.
అగో రైతు బంధు గదే రైతు భరోసా అయింది కదా సార్, అవి కూడా వస్తలేవు, నువ్వే జర ఎంబడి పడాలి సారు అన్న రైతన్నలు. అసెంబ్లీ మీటింగులు అవుతున్నాయి కదా, ఖచ్చితంగా ఎంబడి పడతా అని చెప్పే సారు.
మళ్ళీ అసెంబ్లీ చాలా అవుతుంది, పడతా గట్టిగా.
పట్టాలి సార్ ఇప్పుడు ఇక మీరు పడితేనే అదే పని అవుతుంది, మీరు పట్టదు కాదే కాదు సార్.
ఇంకా కొంతమంది లక్షలోపు మిగిలిపోయింది, కొందరు 2 లక్షల లోపు మిగిలిపోయింది.
అవును సార్, అవును సార్,
ఇక 2 లక్షల మీద వాళ్ళ పరిస్థితి ఆగమే అయిపోయింది.
ఆగమే అయిపోయింది.
టంగు టంగు అనుకుంటా పైసలు పడతాయన్నారు, టింగు లేదు టంగు లేదు, మార్చికల్లా పడతాయన్న నమ్మిక కూడా లేదని ఓ రైతన్న వెనక పొంటి ఎక్కిరియబట్టిండు ఇట్లా.
ఈ వానకాలం రైతు బంధు ఎగనే కొట్టేది.
పోయింది సార్, అది పోయింది, అప్పుడు అదే పోయింది.
ఇది కూడా వచ్చేదాకా నమ్మకం లేదు సార్. ఇది కూడా వచ్చేదాకా నమ్మకం లేదు.
ఇది కూడా వచ్చేదాకా నమ్మకం లేదు. ఇప్పుడు మళ్ళీ 31st
వచ్చేదాకా నమ్మకం లేదు.
ఆ రుణమాఫీ అందరికైందా అని అడిగితే గంగలైంది గోదట్లయింది. వచ్చినా కూడా బ్యాంకు వాళ్ళు ఊకున్నారు, వాళ్ళకి బాకున్న కాడికి బ్యాంకోడే పట్టుకున్నాడు, మాకేం మిగిలింది మట్టి బిడ్డలు అనుకుంటా ఓ రైతు సీదరయ్యిండు. ఇప్పుడు మళ్ళీ ఎలక్షన్లు ఉన్నాయి, కోడు ఉన్నదని చెప్పి వాటిని కూడా ఎత్తగొడతారు చూడురి అని చెప్పిండు హరీష్ రావు సారు.
ఎలక్షన్ అంటాడు, దీని కాగానే జెడ్పీటీ సెలక్షన్ అంటాడు, అది కాగానే ఇంకోటి అంటాడు.
ఇక ఈ తీరులో హరీష్ సార్ రైతులతోటి ముచ్చట పెట్టి బుగులు పడకురి, మీకు అన్నీ వచ్చేటట్టు నేనే ఎంబడి పడతా, అసెంబ్లీలో అరుచుకుంటామని మాట ఇచ్చి ఆడికించి బయలుదేరిండు. మరి ప్రతిపక్షం లీడర్లేమో గిట్లా జనాలలో పోయి అడిగి ఎక్కిరిస్తుంటే అధికార పార్టీ లీడర్లేమో అర్రలా కూర్చోబట్టే. వాళ్ళు కూడా గిట్లా జనాలలో పోయి అడిగి జనాలకు ధైర్యం చెప్తే మంచిగుండు కదా, కానీ అట్లా చేస్తలేరు ఎందుకు అని అనుకోబట్టిరట ఈ సంగతి ఎరికైన జనాలు.
ఇయ్యడట. ఇప్పుడు ఇస్తున్నా ఇస్తున్నా అని ఊపించి సర్పంచ్ ఎలక్షన్ చేసుకుంటాడు.
ఆల్రెడీ ఇప్పుడు ఎమ్మెల్యే.